జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న సభలు సిద్ధం సభలు జనాలందరినీ వాళ్ళు ఏదంటే వాళ్ళ కార్యకర్తలను రెచ్చగొట్టే విధంగా సిద్ధమా మీరు అంటూ యుద్ధానికి అంటూ ఆయన పిలుస్తూ ఇస్తున్న పిలుపుని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
సిద్ధం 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 అని మరి పొద్దుగులు అదే మాట మాట్లాడుతున్నావు. నీ టైటిల్ కూడా అదే సిద్ధాంతంతో పెట్టుకొని సిద్ధం అని టైటిల్ పెట్టి మరి గందరగోళానికి గురి చేస్తున్న ఓ జగన్మోహన్ రెడ్డి, మరి ఈ పరిపాలన ఏంటో అర్థం కాని పరిస్థితి. శివరాఖరిలో కూడా నువ్వు ఇంత వింత పోగడలు పోతూ మరి వారికి సారాయి ప్యాకెట్లు, మరి మందు సీసాలు, కోడిగుడ్లు పంచుతూ మరి ఆర్టీసీ బస్సుల్ని పెట్టి మరి ప్రజల్ని నానా రకాలుగా ఇబ్బంది పెట్టి వాళ్ళని నిరుత్సాహపరుస్తూ ప్రజలను కూడా వాళ్ళని నీ నియంత పోకడలకు వారు ఒకటే చెప్తున్నారు, ఏమిటి ఈ పరిస్థితి మాకు, మేము ఏ ఎట్లా వెళ్ళాలా, మేము టైంకి చేరుకోవాలి కదా, మా మా పనులు మేము చూసుకొని మా ఇళ్ళకి చేరుకోవాలంటే మా పరిస్థితి ఏంటి, మరి ఆర్టీసీ బస్సులు గవర్నమెంట్ బస్సులు ఉండాలి కదా, బస్సులు లేకుండా చేసి నీ సభలకు జనాన్ని తోలుకొని పోతూ వాళ్ళని విచ్చలవిడిగా దయనీయ స్థితిలో చేసి ప్రజలను నిరుత్సాహపరుచులు పరుసులు చేస్తున్నావు. కాబట్టి సిద్ధం సిద్ధం సిద్ధం, దేనికి సిద్ధం? సిద్ధం అంటే ఏమిటి? నువ్వు అభివృద్ధి చేసినందుకు సిద్ధమా? ఉద్యోగస్తులు ఉద్యో నిరుద్యోగులు ఉద్యోగాలు ఇచ్చావని సిద్ధమా? ఏమన్నా ప్రాజెక్టులు కట్టావని సిద్ధమా? మరి ప్రాజెక్టులు మీద మరి డబ్బులు తేవడానికి సిద్ధమా? దేనికి సిద్ధం? సిద్ధం సిద్ధం అంటున్నావు తప్ప దేనికి సిద్ధమో దానికి అర్థం లేని అర్థం లేదు పర్థం లేని మాటలు మాట్లాడుతూ ప్రతి మీటింగ్లో నువ్వు తప్ప నీ క్యాండిడేట్లు కానీ, నీ ఎంపీ క్యాండిడేట్లు కానీ, నీ ఎమ్మెల్యే క్యాండిడేట్లు కానీ, స్థానిక నాయక క్యాడర్ కానీ ఎవరి చేతన్నా మీటింగ్లో మాట్లాడిస్తున్నావా? నువ్వు నువ్వు స్పీకర్ పట్టుకుంటే లెగిస్తే చంద్రబాబు నాయుడు పేరు మాట్లాడతావు. ఎందుకు పొద్దుగూకులు కలవరించుకుంటావు? చచ్చిపోతావు దెబ్బకి. నీ పరిస్థితిని చూసుకో. రేపొద్దు నువ్వు ఏదో హెలికాప్టర్లు మరి గవర్నమెంట్ సొమ్ముతో హెలికాప్టర్లు తీసుకొచ్చి ఒకటేమో గన్నవరం ఎయిర్పోర్టు, ఒకటేమో విశాఖ ఎయిర్పోర్ట్లో పెట్టాలి అని చెప్పేసి నీ అధికారులకి ఆదేశాలు ఇచ్చావు. నీకేదో ప్రాణభయం ఉందంటున్నావు. ఆ ప్రాణభయం ఏంటి? ఇన్నాళ్ళు లేని ప్రాణభయం ఈ రోజు వచ్చిందా? నీకు నక్సలైట్లు ముప్పులు ఉన్నాయా? నక్సలైట్లు ఏడుండారో చెప్పు. నువ్వేమన్నా సృష్టించావా? మరి ఎన్ని అబద్ధ బూటకం మాటలు చెప్పి ప్రజలను మాయ చేశావు. నేనున్నాను నేనున్నానన్నావు. ఏది ఏది నీ పరిపాలన విధానం ఏది చక్క చక్కదిద్దుకొని మరి చేస్తున్నావా లేదా అనేది కూడా నీకు అర్థం కాని పరిస్థితి. నీ మరి రేపు నీ పా పార్టీ కూడా ఖాళీ అయ్యే పరిస్థితి తీసుకొచ్చుకుంటున్నావు.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే నిన్న ఒంగోలులో జరిగిన సభలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ అక్క చెల్లెమ్మలకి ఎంత ఆస్తి ఇచ్చినా నేనే గొప్ప, చంద్రబాబు నాయుడు ఇప్పటికీ వీటి మీద కేసులు వేయించాడు అంటూ ఆయన మాట్లాడుతున్నాడు కదా, మరి దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
రాష్ట్రంలో అక్క చెల్లెమ్మల కంటే నీ సొంత చెల్లికి ఆస్తి నాయనా, ఎందుకు నాయనా ఈ ఈ పరిస్థితి? అంటే నీ సొంత తోబుట్టు కంటే నీకు రాష్ట్రంలో ప్రజలు ముఖ్యమా? ఆ ముఖ్యమైన మాటలు మాట్లాడుతున్నావు. నా తోబుట్టులు, నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనార్టీలు అంటున్నావు తప్ప ఇక్కడ ఏమి నువ్వు వరగబెట్టింది ఏమీ లేదు. అన్నీ స్కాములు, స్కీములు. నువ్వు చేసే పరిస్థితి అన్నీ అట్లానే ఉంది. ఇసుక దోపిడీ చేసావు, రాష్ట్రాన్ని ఖజానా ఖజానాన్ని గుల్ల కొట్లు కొట్టి పాడేశావు. ఇంకేమన్నా ఉందా?
చివరాఖరిలో ఈ రెండు మూడు నెలల్లో కూడా ఇంకా ఏమన్నా చేస్తావా? దారుణమైన పరిస్థితిని తీసుకొచ్చుకుంటున్నావు. ఇంత దారుణమైన పరిస్థితి ఏ ముఖ్యమంత్రి చేయని చరిత్రలో నువ్వు ఒక రికార్డు అయ్యి నువ్వు నిలబడతావని మేము ఒకటే చెప్తున్నాము. మరీ దారుణమైన పరిస్థితిని తీసుకొచ్చుకుంటున్నావు. సిద్ధం సభలు పెడతావు. సిద్ధంలో ఏంటి ఏంటి సిద్ధం అంటే ఏంటి? ప్రజలకు నేను చేశాను, ఇదిగో నేను సిద్ధం అని బహిరంగంగా నువ్వు చెప్పగలుగుతున్నావా? ఏమీ చెప్పు. నా వాలంటీర్లు ఉండారు, నేను బటన్ నొక్కుతున్నాను, నా వాలంటీర్లు ఉండారు, నేను బటన్ నొక్కుతున్నారు. మరి ఈ ఎన్నికల కమిషనర్ ఒకటే చెప్పింది, వారిని విధుల్లో అసలు తీసుకోవద్దు, వాలంటీర్ వ్యవస్థ అనేది అసలు వాళ్ళు ఉద్యోగస్తులే కాదు వాళ్ళు అని చెప్పేసి చెప్పింది.
అంటే ఇక్కడ ఆగన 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 ఇక్కడ ధర్మాన ప్రసాదరావు మరి వాలంటీర్లనే అక్కడ లోపల ఎలక్షన్లలో కూర్చోబెడతాం మేమని మరి ఆయన చెబుతున్నాడు కదా గట్టిగా, మరి ఆయన ప్రకటించాడు కదా.
మరి నిన్న మరి అధికారం ఉంది కదా ఆయన మినిస్టర్, మరి అధికారం ఉన్న అతను వాలంటీర్లకి మరి వాడికి వాళ్ళకి చెప్పడం జరిగింది, వాలంటీర్లు మీరు మీరంతా రెడీగా అండి, మీరు ప్రజల దగ్గరికి వెళ్ళి మొత్తం వాళ్ళ డేటా తీసుకోండి, ఎవరెవరికి వేస్తారు ఓట్లు అని చెప్పేసి మీరు ప్రత్యేకించి వాలంటీర్ల చేత చెప్పిస్తున్నారంటే మీరు ఎంత బరి తెగించి ఈ రాష్ట్రాన్ని ముక్కలు చెక్కలు చేసి సర్వనాశనం చేసి ఆర్థిక వ్యవస్థను కుప్పకూల్చి ఇంత దారుణమైన స్థితిని తీసుకొచ్చారంటే మీరు మీ మీరు మనుషులైనా అసలు? మీరు మనుషులైతేనే మంచి నిర్ణయాలు తీసుకుంటారు కదా, మీరు మనుషులే కాదు నాకు తెలిసి. మరి బొత్స గారు మీరేమో ఏం మాట్లాడతారో తెలియదు, మరి ఎన్ని రకరకాలుగా మాట్లాడతావు, తడొక ఒక రకంగా మాట్లాడతావు, అది ఏమో అర్థం కాని పరిస్థితి, ఈ ప్రజలకు అర్థం కావట్లా. మరి మీరు మున్సిపల్ శాఖ మంత్రి గారు, మరి రాబోయే రోజుల్లో మరి ఎగ్జామ్ ఉంది, మరి వాళ్ళ మీద కాన్సెప్ట్ పెట్టి మరి పోలీస్ వ్యవస్థను అటు పెట్టండి, ప్రతిపక్షాలని అనగదొక్కడానికి కాదు, ప్రతిపక్షాలని వేధించడం కాదు, ప్రతిపక్షాల మీద ఉక్కుపాదం మోపడం కాదు, మీరు చేయాల్సిన మంచి పనులు, విద్యార్థుల భవిష్యత్తును బాగు చేయాల్సిన పరిస్థితి మంచి పనులు చేయండి. అంతేగాని ఇలాంటి నీచమైన నికృష్టమైన ఆలోచనలు చేసి ప్రజల్ని ఇబ్బందులు పెట్టి గందరగోళం సృష్టించమాకండి. అదే ఒకటే మేము కోరుకునేది.
గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక పక్కన పేషెంట్లు డయేరియాతో బాధపడుతున్న సందర్భంలో విడదల రజనీగా ఎవరైతే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నారో, లేదంటే ప్రస్తుతం గుంటూరు టూ అభ్యర్థిగా ఉన్నారో విడదల రజనీ గారు ఒక యూట్యూబ్ ఛానల్ కోసం ఒక ఆడిటోరియం మొత్తం డాక్టర్లను కూర్చోబెట్టడాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
పాపం నాకు తెలిసి ఆమె ఎన్ఆర్ఐ కదా, మరి బీచింగ్ పౌడర్ ఎలా ఉంటుందో కూడా నేను ఇంత మటుకు చూడలే. ఈ ఐదేళ్ల పరిపాలనలో మినిస్టర్గా ఉన్నారు కదా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు, కనీసం విధుల్లో బీచింగ్ పౌడర్లు అన్నా చల్లితే కనీసం దోమలు పుట్టకుండా వాటి చనిపోవటం జరుగుతుంది. కనీసం క్లోరిన్ ఉండదు, క్లోరిన్ లేకేగా ఈ రోజున ఆ మంచినీళ్లు తాగి, కలుషిత మంచినీళ్లు తాగి డయేరియా బారిన పడి మరి ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకొని చాలా ఇబ్బందులు పడుతున్న ప్రజలు యోగక్షేమాలు పట్టని ఓ ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజనీ గారు, మీరు ఇంత దారుణమైన స్థితిలో ఉండారు. మరి మీకు మైనస్ ఉందా ప్లస్ ఉందా తెలియదు. మరి తీసుకొచ్చి చిలకలూరుపేట నుంచి గుంటూరు టూలో వేయటం జరిగింది. మరి నువ్వు నీకు ప్రకటించిన రోజు కాడి నుంచి నువ్వు ప్రచారం మొదలు పెట్టావంట. మరి ఎన్ని అదేదో ప్రజల మీద పెట్టొచ్చుగా, ప్రజల మీద పెడితే బాగోగులు చూసుకోవచ్చుగా, వాళ్ళ ఆరోగ్యం గురించి చెప్ పట్టించుకోవచ్చు కదా. ఇంత దారుణమైన స్థితి, మరేమో పరామర్శించడం తప్ప నువ్వు చేయగలిగింది ఏమీ లేదు. ఏదన్నా ప్రతిపక్షం అడిగితే పారిపోవడం జరుగుతుంది. నిన్న చూసాం మున్సిపాలిటీలో పరిస్థితి చూసాము, మరి హాస్పిటల్లో పరిస్థితి, గవర్నమెంట్ హాస్పిటల్లో పరిస్థితిని చూసాము. మేము ఏదన్నా ప్రతిపక్ష పార్టీ వాళ్ళు వచ్చి మీ దాని క్వశ్చన్ అడిగితే ఆ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పలేని పరిస్థితి మీ మినిస్టర్ గారిని, ఈ మేయర్కి కానీ ఎక్కడా కూడా వాళ్ళు ప్రశ్నిస్తే పోలీస్ వ్యవస్థని ముందు పెట్టడం జరుగుతుంది. పోలీస్ వ్యవస్థ ముందు అరెస్టులు, అరెస్ట్ వారెంట్లు అంటాం, పార్టీ వాళ్ళు నోటీసులు ఇవ్వడం ఇదే జరుగుతుంది తప్ప ఎక్కడా కూడా పరిపాలన మీద మీకు దృష్టే లేదు.
లక్ష్మీ పార్వతి నిన్న మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అలాగే లోకేష్ గారిని ఉద్దేశించి పప్పు అని చెప్పి ఇంకో కొంచెం అసభ్యమైన పదాలు వాడటం అయితే జరుగుతుంది. ఎందువల్ల అంటారా ఆమె అసలు ఇలా మాట్లాడటానికి గల కారణం?
ప్రజలకైతే అర్థమవుతుంది కదా, తను పప్పో తుప్పో ఇనప రాడ్డో మీకు దించుతున్నాడు కదా, గట్టిగా దించాడు కదా. అందుకే కదా క్యాండిడేట్లు కూడా ఎలాంటి క్యాండిడేట్లు వస్తున్నారు చూస్తున్నారు కదా. మరి రాబోయే రోజుల్లో మరి ఎవరు ఓట్లు వేస్తారు, ఎవరు గెలిపిస్తారో ప్రజలు కూడా తెలుసుకొని కూడా ఈ రోజున ఒకటే చెప్తున్నారు, తెలుగుదేశం పార్టీలోనే న్యాయం జరిగింది. ఈ వైసీపీ పార్టీ అనేది ప్రజల కోసం వచ్చిన పార్టీ కాదు. ఇది ప్రజల ప్రతిపక్షాలను అణగదొక్కడం కోసం, ప్రతిపక్షాలంటే ప్రజల గొంతుగా ఎక్కి మాట్లాడేవాళ్ళు, ప్రజల కోసం పోరాడేవాళ్ళు ప్రతిపక్ష పార్టీ. అదే ప్రతిపక్ష పార్టీ లేకపోతే మీరు నియంతలుగా ఒక రాజరికం చేసినట్టుగా చేయాలని ప్రయత్నం చేశారు. అన్నీ ఫెయిల్యూరే. మీరు చేసే ప్రతి ఒక్క ప్రోగ్రాం కూడా ఫెయిల్యూర్, ఫెయిల్యూర్, ఫెయిల్యూర్. ప్రజలకేదో ఇళ్ల స్థలాలు, ఇళ్ల పట్టాలు మీరు పదేళ్ళు అయిన తర్వాత మళ్ళీ దాన్ని అమ్ముకోవచ్చు అని చెప్పి నువ్వే చెబుతున్నావు. అంటే ప్రజల్ని అమ్ముకొని మళ్ళీ రోడ్డును పడి మళ్ళీ ప్రభుత్వాలు, కొత్త ప్రభుత్వాలు వస్తే ఆ కొత్త ప్రభుత్వాల దగ్గర కూడా మాకు ఇళ్ల స్థలాలు లేవని వాళ్ళ మీద పోరాటం చేయాలని మళ్ళీ ఒక ప్లాన్. అది అదే నీచమైన, నికృష్టమైన, ఎంత చండాలమైన ఆలోచనలు ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తూ గందరగోళం సృష్టిస్తున్నావు జగన్మోహన్ రెడ్డి. నీ నియంత పోగొడికి మరి లండన్ పారిపోతావు రేపొద్దున ఓడిపోతే, ఆ పరిస్థితిని తీసుకొచ్చుకుంటున్నావు. లండన్లో మరి అరెస్ట్ వారెంట్లు ఉండవంట. మరి కేంద్ర గవర్నమెంట్ కూడా ఇది గమనించి పూర్తి స్థాయిలో ఇతను పారిపోకుండా andhra pradesh లో ఉండి ఇతను అరెస్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాం.